హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది చాలా సెన్సిటివ్, చాలా ఇంట్రెస్టింగ్, ఇంకా చాలామందికి కన్ఫ్యూజన్ కలిగించే ఓ విషయం. దిష్టి నిజమేనా? సెలబ్రిటీల లైఫ్లో జరిగే క్రైసిస్ దిష్టి వల్లేనా? ఇటీవల భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన పెళ్లి ఆగిపోయిన వార్త బయటకొచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఒక మాట, దిష్టి తగిలింది. అలాగే కొన్నేళ్ల క్రితం సమంత నాగచైతన్య విడాకులప్పుడు కూడా అదే మాట వచ్చింది. అసలు ఈ దిష్టి అంటే ఏమిటి? ఇది సైన్స్లో ఉందా లేదా మనసులో ఉండే భయం మాత్రమేనా? ఈ మొత్తం విషయం ఈరోజు మనం క్లియర్గా, సింపుల్గా అర్థం చేసుకుందాం. స్మృతి మంధాన పెళ్లి ఎందుకు ఆగిపోయింది? స్మృతి మంధాన పెళ్లి ఒక పెద్ద వేడుకగా జరిగేలా ప్లాన్ చేశారు. ఇక హాల్దీ, మెహందీ సిరీస్ కూడా హైలైట్ అయ్యాయి. అందరూ పెళ్లి ఫోటోల కోసం రెడీ అవుతున్న సమయానికి ఒక్కసారిగా పెళ్లి వాయిదా. సోషల్ మీడియాలో వచ్చిన 3 రూమర్స్. స్మృతి తండ్రి అనారోగ్యం. కొంతమంది చెప్పింది స్మృతి తండ్రి ఆరోగ్యం సడన్గా కుదరక పెళ్లిని పోస్ట్ పోన్ చేశారని. పలాష్ ముచ్చల్కి చీటింగ్ రూమర్. సోషల్ మీడియాలో ఒక చాట్ వైరల్ అయింది. పలాష్కు వేరే అమ్మాయితో సంబంధం ఉందట అంటూ. ఇది ఎంతవరకు నిజమో ఎటువంటి అధికారిక కన్ఫర్మేషన్ లేదు. దిష్టి కారణమే కొంతమంది కామెంట్స్లో ఎవరైనా ఈ జంటపై దిష్టి పెట్టారు, అందుకే ఇలా జరిగిందని రాశారు. ఇవన్నీ సోషల్ మీడియా ఊహాగానాలు మాత్రమే. స్మృతి కానీ పలాష్ కానీ ఏం చెప్పలేదు. సమంత నాగచైతన్య విడాకులప్పుడు ఇదే మాట. సమంత నాగచైతన్య జంట టాలీవుడ్లో బెస్ట్ కపుల్గా ఫ్యాన్స్ చూస్తారు. వారి ఫొటోసు, వారి కెమిస్ట్రీ అందరూ ఇలా ఉండాలి అనుకునే జంట. కానీ ఒక్కసారిగా విడాకుల వార్త వచ్చింది. అప్పుడు సోషల్ మీడియాలో ఇదే దిష్టి పట్టింది. చాలా గౌరవం, చాలా ప్రేమ, చాలా పబ్లిసిటీ ఇవన్నీ కూడా పడిపోయాయి. ఇది కేవలం ప్రజల నమ్మకం మాత్రమే. విడాకులకు వారు చెప్పిన కారణాలు వేరు. దిష్టి అంటే ఏమిటి? దిష్టి అంటే మన తెలుగు సంస్కృతిలో, భారతీయ సాంప్రదాయంలో శతాబ్దాలుగా ఉన్న ఒక నమ్మకం. పాపులర్ బిలీఫ్ ఏమంటుందంటే, ఎవరైనా మనపై అసూయ పడితే, ఎవరైనా మన ఆనందాన్ని చూసి ఇబ్బంది పడితే అక్కడ ఒక నెగటివ్ ఎనర్జీ రింగ్ ఏర్పడుతుందట. ఆ నెగటివ్ ఎనర్జీ మన మీద పడితే దాన్ని దిష్టి అంటారు. సైన్స్లో ఇది డైరెక్ట్గా ప్రూవ్ కాదు. దిష్టి ఎవరి వల్ల ఎక్కువ తగులుతుంది? ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, పాపులర్ బెలీఫ్ ప్రకారం దిష్టి బాగా తెలిసిన వారి వల్లే తగులుతుందట. మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన బంధువులు, మనకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళు. ఎందుకంటే వారికే మన జీవితం ముఖ్యం, మన విజయం ముఖ్యం, మనమందరం ముఖ్యం. అందుకే అసూయ కూడా వారిలో ఎక్కువ. ఇది నమ్మకం, కానీ ఈ నమ్మకాన్ని చాలామంది పాటిస్తారు. దిష్టి తగిలితే ఏమవుతుందనే నమ్మకం. బిలీఫ్ ప్రకారం దిష్టి తగిలితే తిండి సహించకపోవడం, చిన్న చిన్న గొడవలు, ప్లాన్లన్నీ ఫెయిల్ అవ్వడం, హెల్త్ ఇష్యూస్, ఇంట్లో టెన్షన్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ఇక సక్సెస్ తగ్గిపోవడం, కజిన్స్ ఫ్రెండ్స్ పెట్టిన ఫోటో పెట్టిన రోజే గొడవలు వచ్చాయని చాలామంది కామెంట్ చేస్తారు. ఇది రియాలిటీనా? ఇది మనసులో వేసుకున్న భయమా? అది వ్యక్తిగత నమ్మకంపై ఉంటుంది. దిష్టి తగలకుండా ప్రజలు చేసుకునే సాధారణ పద్ధతులు: పెద్దవాళ్ళతో దిష్టి తీయించుకోవడం, ఉప్పు నీటితో స్నానం, ఇంట్లో నిమ్మకాయ దిష్టి బొమ్మలు, బంగారు నజర్ అములెట్స్, హనుమాన్ చాలీసా చదవడం, ఇంట్లో దీపం పెట్టడం. ఇవి సాంప్రదాయాలు మాత్రమే, సైంటిఫిక్ ప్రూఫ్ కాలేదు. కానీ మనసుకు నమ్మకం ఉంటే మనసు శాంతిగా ఉంటుంది. గుల్నాజ్ ఖాన్ అసలు సంగతి ఏమిటి? స్మృతి పలాష్ వివాహంలో డ్యాన్స్ ప్రోగ్రామ్కి బాస్కో సీజర్ టీం కొరియోగ్రఫీ చేసింది. ఆ టీంలో సభ్యురాలైన గుల్నాజ్ ఖాన్ పేరు సోషల్ మీడియాలో ఊహాగానాల వల్ల వైరల్ అయింది. రెడ్డిట్లో ఒక యూజర్ ఇలా రాశారు, we found the choreographer, Gulnaz ఖాన్తోనే పలాష్కు relation ఉంది. ఇది కూడా రూమర్ మాత్రమే, ఎటువంటి ప్రూవ్ లేదు. పలాష్ కూడా కామెంట్ చేయలేదు, గుల్నాజ్ కూడా కామెంట్ చేయలేదు. ఆమె ఇచ్చిన ఒక సింపుల్ రిప్లై, మేము టీమిండియా యాక్ట్ని కొరియోగ్రాఫ్ చేశాం అంటే ఈ విషయం ఆమెకు తెలియకపోవచ్చు కూడా. కాబట్టి ఇది పూర్తి సోషల్ మీడియా పుకారు మాత్రమే. స్మృతి మంధాన సమంత లైఫ్లో జరిగింది దిష్టి అసలు కారణమా? ఇది శాస్త్రపరంగా చెప్పలేము. ఇది పూర్తిగా వ్యక్తిగత నమ్మకం. రిలేషన్లలో సమస్యలు, పెళ్ళిళ్ళు వాయిదా, ఇవన్నీ అనేక కారణాల వల్ల జరుగుతాయి. సులభంగా బ్లేమ్ చేయడానికి మనం దిష్టి అనే పదం వాడతాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, బలమైన మనసు ఉన్నవారికి దిష్టి కూడా ఏమీ చేయదని కొందరు చెప్పే మాటల్లో కూడా నిజముంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన టాపిక్. దిష్టి నిజమేనా? సెలబ్రిటీల లైఫ్లో జరిగే సమస్యలకు అది కారణమా? మీ అభిప్రాయం ఏంటి? మీరు దిష్టిని నమ్ముతారా? కింద కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.